శ్రీ గురుభ్యో నమః. శ్రీ దేవీ భాగవతం ద్వితీయ స్కంధం ప్రథమ ద్వితీయ అధ్యాయాలు. సూత మహర్షి, నువ్వు చెప్పిన ఈ కథలో గర్భధారణ చాలా ఆశ్చర్యంగా ఉంది. సరే, అది అలా ఉండని, ముందసలు ఈ సంగతి చెప్పు. సత్యవతీదేవి వ్యాసుడికి తల్లి అన్నావు కదా, ఆవిడ శంతను మహారాజును వివాహం చేసుకుంది అన్నావు, కన్యగానే వ్యాసుడికి జన్మనిచ్చింది అన్నావు, అదేమిటి? పోనీ అంటే అలాంటి అమ్మాయిని శంతనుడు ఎలా వివాహం చేసుకున్నాడు? ఇద్దరు పుత్రుల్ని ఎలా కన్నాడు? ఇవన్నీ మా సందేహాలు. సత్యవతి పుట్టుక, వేదవ్యాసుడి పుట్టుక సవిస్తరంగా వినాలని పరమ కుతూహలంగా ఉంది. దయచేసి వివరించు నాయన అని శౌనకాది మహామునులు అభ్యర్థించారు. సూతుడు ప్రారంభించాడు. మునివర్యులారా, చతుర్వర్గ ప్రదాయిని ఆదిశక్తిని మనసారా మరొక్కసారి నమస్కరించి మీరడిగిన పురాణ గాథను వివరిస్తాను. ఏ వంకతోనైనా సరే ఆ పరాశక్తి పేరును ఉచ్చరిస్తే చాలు, వాక్శక్తి సిద్ధిస్తుంది. ఆ దేవి వాంఛితార్థప్రదాయిని. కోరికలు తీరాలంటే అన్ని విధాల అన్ని వేళలా అన్ని విధాల ఆ శక్తిని ధ్యానించవలసిందే. వ్యాసుని జననం. పూర్వకాలంలో ఉపరిచర వసువు అనే మహారాజు ఉండేవాడు. అతడు పరమధార్మికుడు, సత్యసంగరుడు, చేది దేశాన్ని పరిపాలిస్తూ ఉండేవాడు. అతడి తపస్సుకు మెచ్చి ఇంద్రుడు స్ఫాటిక సుందరమైన విమానాన్ని బహుకరించాడు. ఆ దివ్య విమానం అధిరోహించి అతడు ఆకాశంలో సంచరిస్తూ ఉండేవాడు. అందుకని అతడికి ఉపరిచర వసువు అనే పేరు స్థిరపడింది. అతడి భార్య పేరు గిరిక. చాలా అందగత్తె. వారికి ఐదుగురు కుమారులు. ఎవరి రాజ్యాలను వారు ఏలుకుంటున్నారు. ఒకనాడు ఋతుస్నాత అయిన గిరికాదేవి తన వాంఛను భర్తకు విన్నవించింది. సరిగ్గా అదే సమయానికి వసురాజు గారి తండ్రి వచ్చి పితృకార్యానికి అవసరమయ్యాయి, అడవికి వెళ్ళి మృగాలను వేటాడి తీసుకురమ్మని ఆజ్ఞాపించాడు. భార్య మాట కన్నా తండ్రి మాట శిరోధార్యమని భావించి తక్షణావసరాన్ని గుర్తించి అతడు వేటకు బయలుదేరాడు. మనస్సంతా గిరికా సంగమం మీదే ఉంది. చటుక్కున రేత స్ఖలనం అయ్యింది. వృధా పోనివ్వకూడదని మర్రి ఆకులోకి పట్టాడు. ఋతుకాలం దాటిపోకుండా దీన్ని భార్యకు చేర్చాలనుకున్నాడు. పెంపుడు డేగకు విషయం చెప్పి ఆకును పొట్లం కట్టి పంపించాడు. ఎక్కడా ఆగకుండా వేగంగా వెళ్ళి గిరికకు ఇచ్చి రమ్మన్నాడు. అది పొట్లాన్ని ముక్కున కరచుకొని ఆకాశంలో బాణంలా దూసుకుపోయింది. ఎదురుగా వస్తున్న మరో డేగ ఈ పొట్లాన్ని చూసి మాంసం ముక్క అనుకుంది. వెంట పడింది, ముక్కుతో పొడిచింది, కాళ్లతో తన్నింది, గోళ్లతో రక్కింది. రెండింటి మధ్య పెద్ద యుద్ధం జరిగింది. ఆ సంభ్రమంలో పొట్లం కాస్త జారి యమునా నదిలో పడింది. డేగలు రెండు ఎటువి అటు వెళ్ళిపోయాయి. ఆ సమయానికి ఒక బ్రాహ్మణుడు యమునా నదిలో మొలలోతు నీటిలో నిలిచి సంధ్యావందనం చేసుకుంటున్నాడు. అద్రిక అనే ఒక అప్సరస జలకేలి ఆడుతూ ఆ బ్రాహ్మణ యువకుణ్ణి చూసింది. ఆట పట్టిద్దామని మునుగు నీతలో వచ్చి కాళ్ళు పట్టుకులాగింది. బ్రాహ్మణ యువకుడికి కోపం వచ్చింది. నా ధ్యానాన్ని భంగపరుస్తావా, హత్తెరి, నువ్వు చేపవైపో అని శపించాడు. అద్రిక ఆడచేపగా మారిపోయింది. నీటి మీద తేలుతున్న ఆకుపట్లం కంటపడింది. ఒక్క ఉదుటను వెళ్ళి అందులో ఉన్న వసువీర్యాన్ని మింగేసింది. గర్భవతి అయ్యింది. నెలలు నిండాయి. 10వ నెలలో ఒక మత్స్యకారుడికి వలలో చిక్కింది. ఆ మత్స్యకారుడు దానిని తీసుకువెళ్ళి పొట్ట చీల్చాడు. ఇద్దరు బిడ్డలు బయటపడ్డారు. ఒక ఆడ, ఒక మగ. ధీవరుడు బిత్తరపోయాడు. పరుగు పరుగున వెళ్ళి తమ ప్రభువు దాసరాజుకు విన్నవించాడు. అతడు అబ్బురపడ్డాడు. ఇద్దరు బిడ్డలను బాధ్యతగా తానే స్వీకరించాడు. అబ్బాయికి మత్స్యరాజు అని, అమ్మాయికి కాళి అని నామకరణం చేశాడు. ఇద్దరూ పెరిగి పెద్దవాళ్ళు అయ్యారు. ఇద్దరూ పెరిగి పెద్దవాళ్ళు అవుతున్నారు. మత్స్యరాజు తండ్రికి తగిన పరాక్రమశాలి అయ్యాడు. అమ్మాయి రంగుకి నలుపే కానీ అందంలో అప్సరస. మత్స్యగర్భం నుంచి పుట్టింది కనుక మత్స్యోదరిని, వాళ్ళ ఒళ్ళంతా చేపల కంపు కనుక మత్స్యగంధి అని ఇరుగు పొరుగు అమ్మలక్కలు పిలవడంతో ఆ పేర్లు కూడా ఆమెకు స్థిరపడ్డాయి. అల్లారు ముద్దుగా పెరుగుతున్నారు. ఇంతదాకా చెప్పి సూతుడు కాస్త ఊపిరి తీసుకోవడం కోసం ఆగాడు. అంతే, ఒక మహాముని ఠక్కున అందుకున్నాడు. సూత మహర్షి, అడ్డు తగలాలని ఏమి అనుకోకు, వీళ్ళ కథ తరువాత చూద్దాం. అద్రిక మాట ఏమిటి, మళ్ళీ మర్చిపోతాం, అందుకని అడుగుతున్నాను. శాప విముక్తి అయ్యిందా? అయితే ఎలా అయ్యింది? ఆ సంగతి ముందు చెప్పు అన్నాడు. సూతుడు అలాగే అని ఉపక్రమించాడు. మహర్షి, నువ్వన్న మాట నిజమే, మళ్ళీ మర్చిపోతాం, టూకీగా చెప్పేస్తాను వినియండి. ఆ బ్రాహ్మణుడు అలా శాపం ఇచ్చాడు కదా, అద్రిక దీనురాలై కాళ్ళ వేళ్లా పడింది, బతిమాలింది, శాప విమోచనం చెప్పమంది. విప్రుడు కరిగిపోయాడు, కరుణించాడు. కళ్యాణి, నీ కడుపున ఇద్దరు మానవ శిశులు జన్మిస్తారు, దానితో నీకు శాపమోక్షం, మళ్ళీ నీ దివ్య సుందర రూపం నీకు వస్తుంది, నీ లోకానికి నువ్వు వెడతావు అన్నాడు. ఆ ప్రకారమే చేపగా మారి ఇద్దరు బిడ్డలను ప్రసవించింది. శాప విమోచనం అయ్యింది, స్వర్గానికి వెళ్ళిపోయింది. ఇది ప్రథమాధ్యాయ. ద్వితీయోధ్యాయం ప్రారంభ. మహర్షులారా, మళ్ళీ మన ప్రధాన కథలోకి వద్దాం. మత్స్యగంధి దాసరాజు గారి ఇంట ఎదుగుతోంది. మత్స్యగంధి దాసరాజు గారి ఇంట ఎదుగుతోంది. రూప యవనవతి అయ్యింది. ఒక రోజున మధ్యాహ్నం ఆ యమునా నది ఒడ్డున తండ్రికి భోజనం వడ్డిస్తోంది. అదే సమయానికి వచ్చాడు పరాశర మహర్షి. అతడు తీర్థయాత్రలు చేస్తూ అక్కడికి చేరుకున్నాడు. నావలో నదిని దాటించమని దాసరాజును అడిగాడు. అత్యవసరంగా వెళ్ళాలని త్వరపెట్టాడు. భోజనం చేస్తున్న దాసరాజు మధ్యలో లేవడం ఆచారం కాదు కనుక మత్స్యగంధిని పురాయించాడు. అమ్మాయి, ఆవలి ఒడ్డుకు చేర్చిరా, వెళ్ళాలని తొందరపడుతున్నాడు, పైగా తపస్వి అన్నాడు. సరేనంది మత్స్యగంధి. పరాశరుడు నావ ఎక్కి కూర్చున్నాడు. మత్స్యగంధి గడవేసి నడుపుతోంది. ఆమె నవయవనం పరాశరుణ్ణి ఆకర్షించింది. చిరునవ్వులు వాలుచూపులు గడవేసే సోయగ మునీశ్వరుని ఉక్కిరి బిక్కిరి చేశాయి. దైవయోగం అలా ఉంది. కామాతురుడై కుడి చేతితో ఆమె కుడి చెయ్యిని సుకుమారంగా స్పర్శించాడు. అభిప్రాయం గ్రహించింది. చిరునవ్వులు చిందిస్తూ వయ్యారంగా పలికింది. ఏ మునీశ్వరా, ఏమిటిది? నీకు ధర్మమేనా? వశిష్ఠుడి వంశంలో పుట్టావు, చదువుకున్నావు, తపస్సులు చేశావు, నీకు కూడా మన్మథ వికారాల? మానవ జన్మ దుర్లభం, అందులోనూ బ్రాహ్మణ జన్మ మరీ దుర్లభం అంటారు. నీకు ఈ అనార్య చేష్టలు తగునా? పైగా నాలో నీ వంటి విప్రోత్తముడు మెచ్చదగిన శుభలక్షణం ఏముంది కనుక? మత్స్యగంధని ఒళ్ళంతా చేపల కంపు, నీకిది తగదు సుమా అని వారిస్తూనే ఉంది. పరాశరుడికి ఇవేవీ వినిపించడం లేదు. ఇంకా ఇంకా చేరువగా వస్తున్నాడు. మత్స్యగంధి కంగారు పడింది. పరిస్థితి గ్రహించింది. అతన్ని వారించడం అసంభవం అనుకుంది. నా చెయ్యి పట్టుకుని నదిలోకి పడిపోతాడు ఖాయం అనుకుంది. మహాముని, కొంచెంసేపు మనసు చిక్కబట్టుకో, ఆవలి ఒడ్డుకు చేరని, దగ్గరకు వచ్చేశామంది. సంబరపడ్డాడు. చెయ్యి వదిలి దూరం జరిగి బుద్ధిగా కూర్చున్నాడు. నావక్షేమంగా ఆవలి తీరం చేరింది. దిగుతూనే మత్స్యగంధి చెయ్యి పట్టుకున్నాడు. ఆ కన్యక నిలువున వణికిపోతోంది. పరాశర మహర్షి, ఇది నీకు తగునా? నా శరీరం చేపల కంపు, నీకు అసహ్యం వేయడం లేదా? సమాన రూపులకు కామ సంయోగం సుఖావహంగా ఉంటుంది, ఇదేమిటి చెప్పు. ఇలా అంటుండగానే పరాశరుడు ఆమెని యోజన గంధిని చేశాడు. తనువంతా కస్తూరి పరిమళం, యోజన దూరం ఘుమఘుమలాడింది. కామాతురుడై కుడి చేయి పట్టుకున్నాడు. సిగ్గులు మొగ్గలు తొడిగాయి. పరిసరాలు పరికించింది. ఆవలి ఒడ్డుకు చూపు సారించింది. పరాశర, లోకం చూస్తోంది. ఆవలి ఒడ్డున మా తండ్రి ఉన్నాడు. పశుధర్మం దారుణం, నాకు ఇష్టం లేదు. చీకట పరే వరకు ఆగు. పశువులకు పగలు, మనుషులకు రాత్రి అని కదా ఏర్పాటు. పశుధర్మో నమే ప్రీతిం జనయత్యతి దారుణః ప్రతీక్షస్వ మునిశ్రేష్ఠ యావద్భవతి యామిని. వెంటనే పరాశరుడు ఆకాశంలో మంచు తెరలు సృష్టించాడు. దట్టంగా పొగమంచు వ్యాపించి చుట్టూ చీకటి పడ్డట్టయింది. ఇంకేమిటి ఆలస్యం అన్నట్టు చూశాడు. సన్నని గొంతుకతో కువకువలాడింది యోజనగంధి. స్వామి, నేను కన్యను. కాసేపటి తరువాత మీరు మీ దారిన వెళ్ళిపోతారు. పైగా మీ తేజస్సు తిరుగులేనిది. ఆనక తల్లిదండ్రులకు నేనేమి చెప్పుకోను? శరీరంలో మార్పులు వస్తే. ఓసి బేలా, నీ కన్యాత్వం చెడదు. ఇది నేనిస్తున్న వరం, భయపడకు. నువ్వు కోరుకునేది ఇంకేమైనా ఉంటే చెప్పు. మహాతపస్వి, మా తల్లిదండ్రులకు కానీ లోకానికి కానీ ఈ సంగతి తెలియకూడదు. నా కన్యాత్వం చెడవకూడదు. అన్ని విధాలా నీ వంటి పుత్రుడు నాకు కావాలి. ఈ యవ్వనం, ఈ పరిమళం శాశ్వతంగా ఉండిపోవాలి. సుందరి, తథాస్తు. విష్ణుంశతో కొడుకు పుడతాడు, ముల్లోకాలను ప్రసిద్ధుడవుతాడు. ఇదేమిటో నాకే వింతగా ఉంది. ఎందరెందరో అప్సరసలు వయ్యారాలను చూశాను. ఎప్పుడూ నా మనస్సు చలించలేదు. దుర్గంధం ఉన్నా నల్లగా ఉన్నా నిన్ను చూసి మనసు పడ్డాను. వింత కదూ, ఇదేదో దైవ నియోగం, అది దురదక్రమం. అందుకే ఇంతగా కామ వివసుణ్ణి అయ్యాను. నీ సరే, మహా తేజస్వి నీకు బిడ్డడవుతాడు. వేదాలను విభజించి పురాణాలను రచించి కీర్తి గడిస్తాడు. యోజన గంధి భయాలు తొలగిపోయాయి, వరాలు మురిపించాయి. మౌనంగా మునీశ్వరుడి కౌగిట్లో కరిగిపోయింది. ఆనంద పారవస్యంలో ఉన్న యోజనగంధికి వీడ్కోలు పలికి పరాశరుడు వెళ్ళిపోయాడు. సద్యోగర్భం పుత్రజననం. సద్యోగర్భం పుత్రజననం. రంగుకి నలిపే అయినా ముమ్మూర్తుల మహాముని తేజస్సు. విష్ణువంశ సంభవుడు కనుక పుడుతూనే పెద్దవాడు అయ్యాడు. తల్లికి నమస్కరించాడు. అమ్మా, తపస్సుకు వెళుతున్నాను, నువ్వు ఇంటికి వెళ్ళు. ఏదైనా పని పడ్డప్పుడు నన్ను స్మరించు, వచ్చి వాళ్తాను, చింతించకు, శుభం అంటూనే వెనుతిరిగి చకచకా నడిచి వెళ్ళిపోయాడు. మంచు తెరలు తొలగిపోయాయి. నావ నడుపుకుంటూ యోజనగంధు ఈవల గడ్డకు వచ్చింది. తండ్రిని చేరుకుంది. దీపంలో పుట్టాడు కనుక ద్వైపాయనుడు, నల్లగా ఉంటాడు కనుక కృష్ణుడు. తీర్థాలు క్షేత్రాలు సేవించాడు. గాఢారణ్యాలలో తపస్సులు చేశాడు. జ్ఞాని అయ్యాడు. కలియుగం రాబోతుందని గ్రహించి వేదాన్ని 4 భాగాలుగా విభజించాడు. అప్పటి నుంచి వేదవ్యాసుడయ్యాడు. పురాణ ఉపపురాణాలు మహాభారతం రచించాడు. 5 శిష్యులకు తనయుడు శుకుడికి అన్నీ నేర్పాడు. సుమంతు, జైమిని, పైల, వైశంపాయన, ఆసిత దేవలు వ్యాస శిష్యులు. వీరు లోకమంతటా ధర్మ ప్రచారం చేశాడు. శౌనకాది మహామునులారా, మీరడిగిన సత్యవతి కథ, యోజన గంధి, వ్యాస వృత్తాంతము చెప్పాను, విన్నారుగా. ఇందులో మీకు చాలా సంశయాలు రావచ్చు, ధర్మ సందేహాలు కలగవచ్చు. మహాత్ముల చరిత్రల్లో మనం గుణాలనే గ్రహించాలి. మహతాం చరితే చైవ గుణాగ్రాహ్యాః అన్నారు పెద్దలు. సత్యవతిది కారణ జన్మ, అందుకే చేప కడుపు నుంచి జన్మించింది. పరాశరుడితో కలయిక, అటుపైని శంతనుణ్ణి వివాహమాడటము అటువంటివే. అధర్మము అనార్యమైతే మునీశ్వరులు చేస్తారా? వీరంతా కారణజన్ములు. వీరి చర్యలు సాధారణ ధర్మాలకు అతీతం, వాటితో తోచకూడదు. మన దృష్టికి విడ్డూరంగానే ఉంటాయి. ఇది చాలా పుణ్యప్రదమైన ఆఖ్యానం. విన్నవాళ్ళు చదివిన వాళ్ళు సకల శుభాలను పొందుతారు. ఇది ద్వితీయోధ్యాయమ సమాప్తః. శ్రీమాత్రే నమో నమః. జగన్మాత్రే నమో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.